హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు pm kisan ఇరవై విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. మోడీ గారి షెడ్యూల్ కూడా ఖరారయ్యింది. విశాఖపట్నం నుండి ఈ డబ్బులను విడుదల చేస్తున్నారు. ఈ డబ్బులు రావాలంటే రైతులు ఖచ్చితంగా వేలిముద్ర వేయాల్సి ఉంటుంది. సో ఎవరు వెయ్యాలి ఏంటి, అలాగే రైతులకు ఈ రెండు వేల రూపాయలను ఏ తేదీన విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో గుడ్ న్యూస్, విశాఖపట్నంలోనే pm kisan ఇరవై విడత నిధులు విడుదల ఇప్పుడే ఫైనల్ చేసిన కేంద్ర ప్రభుత్వం. సో విశాఖపట్నంలో ఈ డబ్బులను విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. యాక్చువల్లీ ఈ జూన్ ఇరవై ఒకటో తేదీన విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమంలో పిఎం మోడీ గారు పాల్గొంటారు. కానీ మనకు జూన్ ఇరవై తేదీన ఈ pm kisan ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తామని న్యూస్ కూడా రావడం జరిగింది. సో మ్యాక్సిమం రేపు జూన్ ఇరవై తేదీని కానీ ఇరవై ఒకటో తేదీని కానీ ఖచ్చితంగా రైతుల ఖాతాల్లో ఈ రెండు వేల రూపాయలు జమ అవుతాయి. మీకు ఈ డబ్బులు ఈసారి రావాలంటే ఖచ్చితంగా రైతులు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎవరివైతే అంటే భూమి వివరాలు ఇప్పటి వరకు గవర్నమెంట్కి సంబంధించిన వెబ్ ల్యాండింగ్లో లేవో వాళ్ళు తమ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల్లో కానీ వ్యవసాయ సహాయ కేంద్రాల్లో కానీ వేలిముద్ర వేయాల్సి ఉంటుంది. అలాగే అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నవాళ్ళు వేయవలసిన అవసరం లేదు. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఆధార్ కార్డు అప్డేట్లో ఉందో లేదో కూడా చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ ఉండేలాగా మెయింటైన్ చేయండి. ఎందుకంటే మీ అకౌంట్స్ యాక్టివేషన్లో లేకపోతే ఒకవేళ మీకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేసినా కూడా తిరిగి వెనక్కి వెళ్ళిపోతాయి, అంటే హోల్డ్లో పడిపోతాయి అన్నమాట. అలాగే కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ డిజిటల్ ఐడి అనే ఒక కార్డును తీసుకుని రావడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే. ఆ కార్డు కూడా ఉండాలి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.